అబ్బా, వాసన గుమగుమాయించేస్తుందండి. ఇది వచ్చేసి రోజా పూల రెక్కలు. వీటితో పాటు ఇంకొకటి ఏంటంటే పచ్చకర్పూరం. సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామికి తిరుమలలో వాడబోతున్న ఈ పచ్చకర్పూరం ఇప్పుడు మనం స్నానం చేయించడానికి హెర్బల్ బాత్ పౌడర్లో కూడా వాడుకోవచ్చు. అది ఎలాగో ఈ వీడియోలో మనం చూడబోతున్నాం అన్నమాట.
adhurs adi ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేయి. దాంతోపాటు పక్కనున్న బెల్ ఐకాన్ కొడితే అన్ని నోటిఫికేషన్లు వస్తుంది. దుమ్ము లేచిపోవాలంతే.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే పుట్టిన పసిపిల్లలు మీరు నల్లగా ఉన్నారని బాధపడుతున్నారా? నో ప్రాబ్లం, వాళ్ళందరినీ తెల్లగా చేసేద్దాం. ఏం వాడుతున్నారు? శుభ్రాబాత్ పౌడర్ వాడుతున్నారా? 2-3 ఇంగ్రీడియంట్స్ మాత్రమే ఉంటాయండి. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే వీడియోలో 18 రకాల ఆయుర్వేద మూలికలతో తయారు చేయబోతున్న మిశ్రమాన్ని ఇప్పుడు మనం చూడబోతున్నాం అన్నమాట. ఇందులో ఎన్నో రకాల ఆయుర్వేద మూలికలు ఉన్నాయి. ఒక్కొక్క దాని గురించి, దాని స్పెషాలిటీ గురించి, అసలు ఆ పౌడర్ ఎలా తయారు చేసుకోవాలి, దాన్ని ఏ విధంగా వాడాలనేది మనం ఈ వీడియోలో చూద్దాం. Bhavani general store. ఈ వీడియోలో మనం చూపిస్తున్నటువంటి కిట్ ఈ షాప్లోనే కొన్నామన్నమాట. మీరు కూడా ఈ కిట్ కొనాలనుకుంటే వీడియో డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఇస్తాను. మీరు కూడా ఫోన్ నంబర్ ద్వారా కాంటాక్ట్ చేసి సంప్రదించగలరు. పచ్చకర్పూరం, తిరుమలలోని శ్రీ వెంకటేశ్వర స్వామి గడ్డం కాడ వాడే పచ్చకర్పూరం ఇదేనన్నమాట. అంతేకాదు, తిరుమలలోని లడ్లు మనం తినే వాటిల్లో కూడా వీటిని వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. దానితో పాటు ఇవి గనక ఇంట్లో ఉంటే దీని ద్వారా వెలువడే సుగంధ పరిమళ వాసనాల వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుందనేది భావిస్తాం. రోజా పూలు, ఇందులో విటమిన్ సి చాలా బాగుంటుంది. వీటితో చర్మం అందంగా తాజాగా కూడా మారుతుంది. దీని ద్వారా బరువు కూడా తగ్గచ్చు, మైగ్రేన్ కూడా దూరం అవుతుంది. ఇందులో ముఖ్యమైన వాసన వల్ల బెడ్రూమ్ని అలంకరించడంలో కూడా ఇది ముఖ్య పాత్ర పోషిస్తాయన్నమాట. అందుకే శోభనపు గదులను కూడా వీటితో అలంకరిస్తారు. వట్టి వేర్లు నీటిని చల్లబరుస్తాయి. అంతేకాదు, శరీరంలో వేడిని తగ్గిస్తాయి, చలవ చేస్తాయి. ఇవి సహజసిద్ధంగా విష వ్యర్థాలు, విష సూక్ష్మ క్రిములతో పోరాడతాయి కూడా. శరీరంలో వేడిని తగ్గించడమే కాదు, బాడీకి ఉపశమనం కూడా కలిగిస్తాయి. మానసికంగా కూడా హాయిగా ఉంటుంది. ఓ మట్టి కుండలో తాగునీరు పోసి అందులో వట్టి వేర్లను వేయాలి. వేర్లు నీటిలో పూర్తిగా మునగాలి. ఇలా కొన్ని గంటలు ఉంచాలి. ఆ తర్వాత నీటిని వడగట్టి ఆ నీటిని తాగేయడమే. ఇలా చేయడం వల్ల శరీరంలో వేడిని తగ్గించి చలవ చేస్తుంది. తోక మిరియాలు. నెల్లూరు ఆనందయ్య కరోనా వ్యాక్సిన్ మందు కనుక్కున్న తర్వాత ఈ తోక మిరియాలు అనేది కొంచెం పాపులర్ అయిందనమాట. ఇవి నార్మల్ మిరియాల కంటే కొంచెం తోక అనేది ఎక్స్ట్రాగా ఉంటుంది. అందుకే దీనిని తోక మిరియాలు అంటారు. ఇవి నోటికి రుచిగా దుర్వాసనను పోగొట్టే దాంట్లో మంచి ప్రధాన పాత్ర పోషిస్తుంది. దానితో పాటు దగ్గు మరియు జలుబు కూడా తోక మిరియాలతో నయం చేసుకోవచ్చు.
కచ్చూరాలు, ఇవి చూడటానికి మామిడి అల్లం దుంపలాగా కనిపిస్తుంది. వీటిని సౌందర్య సాధిక మూలికల్లో ఉపయోగిస్తారు. తెల్ల పసుపుగా దీనికి మరో పేరు ఉంది. దీనికి ఉపయోగాలు వచ్చేసి గాయకులు ప్రతి ఒక్కరూ కంఠధ్వని శ్రావ్యంగా ఉండాలని ఓ చిన్న ముక్కని బుగ్గన పెట్టుకుని రసం మింగుతూ ఉంటారు. ఇవి భావాంచాలు అని అంటారనమాట. దీనిని ఇంగ్లీష్లో బాకూచి. ఇది కావాలనే జూమ్ చేసి చూపిస్తున్నాను, ఎందుకంటే ఇవి చూడటానికి కిడ్నీ షేప్లో ఉంటాయి. ఇవి ముఖ్యంగా కుష్టి రోగాన్ని నయం చేసే దాంట్లో ప్రధాన పాత్ర పోషిస్తుంది. దానితో పాటు స్కార్పియన్ పాము కాట్లు యొక్క విషానికి విరుగుడు మందుగా కూడా వీటిని ఉపయోగిస్తారు. ఇవి గసగసాలు, మీకు తెలిసే ఉంటుంది. ఇప్పుడంటే మనం వంటగదుల్లో వీటిని వంట చేసుకునేదానికి ఉపయోగిస్తున్నాం. కానీ పూర్వపు రోజుల్లో వీటిని మందులుగా కూడా తయారు చేసేదానికి ఉపయోగించేవాళ్ళు. కిడ్నీలు రాళ్ళు ఏర్పడకుండా చేసే శక్తి గసగసాలకు ఉంటుంది. వీటిలో ఆక్సలేట్లు కాల్షియంను గ్రహించి రాళ్ళు ఏర్పడకుండా చేస్తాయన్నమాట. బిర్యానీ ఆకు, వీటిలో యాంటీ ఆక్సిడెంట్లు, vitamin A, C, B6, iron, potassium మరెన్నో అధికంగా ఉంటాయి. ఇవి జీర్ణాశయాంతర ప్రేగు వ్యవస్థపై బలమైన ప్రభావాన్ని చూపుతుంది. అంతేకాకుండా విశ్రాంతి తీసుకోవడానికి సహాయపడుతుంది. మసాలా దినుసులలో రోగ నిరోధక లక్షణాలు మన శరీరంలోని ఇన్ఫ్లమేషన్ నుండి రక్షిస్తాయి. కస్తూరి పసుపు, ఇది మోకాలి నొప్పుల్ని నయం చేస్తుంది, తలభారాన్ని తగ్గిస్తుంది. కస్తూరి పసుపు క్రిములను నశింపజేస్తుంది. మంచి వాసనతో కూడిన కస్తూరి పసుపు చర్మ వ్యాధులను కూడా దూరం చేస్తుంది. ఈ ఆయుర్వేద మూలికలలో 18లో మనకు కొన్ని పేర్లే తెలిసినాయి, అందులో వీటిలో కొన్ని తెలియలేకపోయినాయి అన్నమాట. ఆడియన్స్లో ఎవరైనా కానీ చూస్తున్న వాళ్ళు వీటి పేర్లు ఏంటో తెలిస్తే కింద కమెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. అండ్ ఇక్కడ వచ్చేసి కొన్ని పొడి ప్యాకెట్లు కూడా చూపించడం జరుగుతుంది. ఇందులో మెంతులతో చేసిన ఒక పొడి ఉంది, దానితో పాటు ఉసిరికాయతో చేసిన పొడి ప్యాకెట్ కూడా ఉందన్నమాట. మిగతా ప్యాకెట్లు ఏందో మనకు తెలియలేదు కాబట్టి ఈ కిట్ని మనం నేరుగా స్టార్టింగ్లో చూపించిన షాప్ ద్వారా మీరు కావాలంటే పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఈ పౌడర్ వచ్చేసి అన్నిటినీ గ్రైండింగ్ చేసిన తర్వాత వచ్చిన పౌడరే ఈ మిశ్రమం. ఇందులో మళ్ళీ మనం అర కేజీ శనగపప్పు, పావు కేజీ బియ్యం, దాంతోపాటు 1 కేజీ పెసరపప్పు గ్రైండింగ్ చేసి ఆ పొడిని కూడా ఇందులో కూడా మళ్ళీ మిక్స్ చేసి ఈ మొత్తాన్ని బాగా కలిపి ఒక బాటిల్లో వేసుకొని మనం స్నానానికి ఉపయోగించుకోవడమే. ఇప్పుడు మీరు చూస్తున్నదే హెర్బల్ bath powder. ఇది మేము ప్రత్యక్షంగా వాడి ఎంతో ప్రూఫ్గానే మీకు ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నాం. ఇంకొక విషయం ఏంటంటే ఇది చిన్నపిల్లలే కాదుండే పెద్దవాళ్ళు కూడా వాడుకోవచ్చు.
అది ఫ్రెండ్స్, ప్రెగ్నెన్సీ జర్నీలో కొన్ని మెయిన్ మెయిన్ వీడియోస్ కూడా మీకు ఎండ్ స్క్రీన్స్లో చూపిస్తున్నాను. మీకు ఖచ్చితంగా ఇంపార్టెంట్ అనుకుంటున్నాను. మీరు ఇంట్రెస్ట్ అయితే చూడొచ్చు. దాంతోపాటు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. దాంతోపాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే నా అప్కమింగ్ వీడియోస్ కూడా నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తుంది. దాంతోపాటు షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ ఉంటే డౌట్లు ఏమైనా ఉంటే కామెంట్ చేయండి.